వర్షాకాలం సమీపిస్తున్న వెల్లుల్ల పెద్ద చెరువు మరమ్మతులకు నోచుకోవడం లేదని వెల్లుల్ల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు కంతి హరికుమార్ ఆరోపించారు. మంగళవారం సంఘ సభ్యులందరితో తరలివచ్చి మెట్పల్లి ఆర్టీఓకు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. దశాబ్ద కాలంగా శిథిలావస్థకు చేరిన పెద్ద చెరువు ప్రధాన తూము, మినీ తూములను మరమ్మతులు చేసి వాటిని పునరుద్ధరించాలని గత కొంతకాలంగా సంబంధిత ఎస్ఆర్ఎస్పీ అధికారులకు వినతి పత్రాలు సమర్పించినా చలనం లేదని మండిపడ్డారు. ప్రతి సీజన్ వర్షాకాలంలో భారీగా వచ్చి చేరిన వరద నీటితో చెరువుకు గండ్లు పడి సమీపంలోని రోడ్లు, పొలాలు కోతకు గురవుతున్నాయని, గతంలో అనుబంధ గ్రామమైన మాసాయిపేట రోడ్డు పూర్తిగా కొట్టుకుపోగా పొలాల్లో ఇసుక వేటలు వేసి రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. వందల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే పెద్ద చెరువుపై స్థానిక మత్స్యకారులు చే చేపలు పట్టి జీవనోపాధి పొందుతున్నారని అన్నారు. శిథిలావస్థకు చేరిన చెరువులు, కుంటలను పరిశీలించి యథావిధిగా పునరుద్ధరించాలని సీఎం రేవంత్ రెడ్డిని ఆదేశించారు. ఆదేశించిన అధికారుల నుండి స్పందన లేకపోవడం విస్మయం కలిగిస్తుందన్నారు.
అది సరైన పద్ధతి కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాం.
మేడం మళ్ళీ చేపిస్తామని అన్నారు కదా, వాటర్ తీయమన్నారు. మనం తీ తీస్తే వాటర్ పోయినాయి. ఫోర్ డేస్ పోయినాక మళ్ళీ పోయి కంప్లీట్ చేస్తే ఎట్లకు గిన వాటర్ ఉన్నాయని కంప్లీట్ చేసినట్టు వాళ్ళే కావాలని చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ ఆపేసారు దాన్ని. ఇప్పటికీ వాటర్ మొత్తం పోయి దానికి మనకి ఎంత ఎస్టిమేషన్ కావాలో అవన్నీ ఏర్పడుతుండే. అట్లా ఇప్పుడు మూడు సంవత్సరాలు చేయించుకుంటే అట్లా చేసేస్తారు, మొత్తం కాకుండా చేసేస్తారు. అది పోయినసారి కూడా మన రైతులకు ఒక్క పంట కూడా వండలేదు మేడం. అది మొత్తం
అచ్చా మేడం, ఇది ఇప్పుడు మీకు ఈ కాపీ సమర్పించకుండా ఒకటి కలెక్టర్కు కాపీ టు కలెక్టర్, తర్వాత మీది మన ఇరిగేషన్ మినిస్టర్ కూడా మేము అక్కడ
తూములు రిపేర్ చేయమన్నారు మేడం. అంటే పశువులకు తాగడానికి నీళ్లు ఉన్నాయని చెప్పి ఒక చిన్న రీజన్ చూపెట్టి మళ్ళీ యథావిధిగా తూము ఓపెన్ చేసిన తూములను మూసేసి, ఇప్పుడు ఈ యథావిధిగా ఎప్పుడు కూడా ఈ చెరువులో ఏంటంటే ఉన్నటువంటి ఈ కింద ఉన్నటువంటి భూములు కింద ఇప్పుడు చెరువు కట్ట కింద ఉందని కాలువలు ఉంటాయి. ఈ రైతులు ఏంటంటే పెద్ద పెద్ద రైతులు ఈ ఉన్న కాలువలన్నీ కబ్జా చేసుకుంటారు. కబ్జా చేసుకుంటే చిన్న చిన్న రైతులు పాపం ఒక పది గుంటలు ఇరవై గుంటలు రైతులు ఉంటే వాళ్ళకు వేరే నీళ్ళు వచ్చే గత్యంతరం లేక రెండు సంవత్సరాల నుంచి పంటలు వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూములన్నీ పడవనుకుంటారు. ఎందుకంటే ఉన్నటువంటి పిల్ల కాలువ దాని కింద చెరువు కింద ఆయకట్టుకు సంబంధించిన పిల్ల కాలువలు మొత్తం కబ్జా చేసుకున్నారు. మొత్తం మేడం ఈ తూము మొత్తం ఓపెన్ అయినా ఇంకా ఫార్టీ పర్సెంట్ నీళ్ళు ఉంటాయి అక్కడ, గతం బ్యాలెన్స్ ఉంటాయి.
బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉంటాయి.
ఎప్పుడు కూడా అసలు జీరో జీరో వాటర్ అనేది ఎప్పుడు లేదు. అంటే వీళ్ళు ఒకటి ఫేక్, దీన్ని ఒక ఫేక్ మ్యాటర్ సృష్టించి పశువులకు నీళ్ళు ఎట్లా నీళ్ళు ఎట్లా అన్నట్టు ఒక చిన్న మ్యాటర్ సృష్టించి చేస్తారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా సీఎం గారు కూడా ఏది కరెక్ట్.
కలుషితం అయిపోయి వాళ్ళ చెరువులకు స్థానానికి వెళ్ళడానికి కూడా వాళ్ళందరికీ శారీరక దురదలు కానీ కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి. మరి ఒక గంగపుత్ర సంఘం సభ్యులు ఒక మూడు నాలుగు వందల కుటుంబాలు ఆ చెరువు మీద ఆధారపడుతున్నారు. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి, అంతకుముందు ఏఈ గారు ఉన్నారు. ఆ ఏఈ గారు ఏమన్నారంటే తూము రిపేర్ చేస్తా వాటర్ తీసేయాలని చెప్పిండు. అప్పుడు మా సంఘం నుంచి ఖర్చు పెట్టుకుని వాటర్ తీపించినాము. లాస్ట్కు వాటర్ తీసిన తర్వాత రిపేర్ చేసే టైంలో వర్షాలు పడుతుందని చెప్పేసి మళ్ళీ దాన్ని మూయించిండు. మళ్ళీ ఇప్పుడు మేము ఇరిగేషన్ వాళ్ళకి చెప్తే మొన్న డిఈ గారు అరుణ ఏం చేశారంటే వాటర్ తీసేయండి నేను రిపేర్ చేపిస్తాను చెప్పిండు. సంఘం నుంచి పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మొత్తం మట్టిని మా సంఘం నుంచి తీపిచ్చిన తర్వాత నాలుగు రోజులు వాటర్ పోయిన తర్వాత ఎవరో ఒక ఇద్దరు రైతులు వాళ్ళు కంప్లీట్ అయ్యే వలన దాన్ని మొత్తం మళ్ళీ తూములు మూయించిండు. ఇప్పటికీ వాటర్ పోయి తూము రిపేరు మనకు చేయడానికి అవకాశం ఉంటుండే. ఆ రైతులు కూడా ఎవరంటే తూము యొక్క వాటర్ పోతే ఆ కాలువలను కబ్జా చేసుకున్న రైతులే. దయచేసి వాళ్ళ మీద కూడా ఆ కబ్జా చేసుకున్న రైతుల మీద కూడా సర్వే చేసి వాళ్ళ యొక్క భూములు ఎంత కబ్జా చేసుకున్నారో దాన్ని కూడా రీసర్వే చేసి ఇప్పించగలరని మేము కోరుతున్నాము. ముఖ్యంగా మా గంగపుత్ర సంఘం మూడు వందల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి జీవనాధారం మీద. ఆ తూము రిపేర్ చేయించి మా గంగపుత్ర సంఘంని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.